మత్తయి సువార్త 11వ అధ్యాయము 12వ వచనం. బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారంగా పట్టబడుచున్నది, బలాత్కారులు దానిని ఆక్రమించుకుంటున్నారు. సో పరలోక రాజ్యం గురించి మనం చూస్తున్నాం. పరలోక రాజ్యాన్ని ఒక వ్యక్తి అనుభవించాలి అంటే కొన్నిసార్లు బలాత్కారాన్ని ఉపయోగించాలి. బలాత్కారాన్ని కొన్నిసార్లు ఉపయోగించకుండా ఉంటే పరలోక రాజ్యాన్ని మనము అనుభవించలేము. పరలోకంలో ఏమేమి ఉందో, ఎటువంటి వాతావరణం ఉందో, ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో అదే పరిస్థితిని మీ జీవితాల్లో కూడా మీరు అనుభవించవచ్చు. ద్వితీయోపదేశకాండములో ఒక భాగం ఉంటుంది. వీలు వచ్చినప్పుడు నేను అన్ని దాన్ని వివరించి మీకు చెబుతాను. తెలుగులో సరిలేదు కానీ ఇంగ్లీష్లో చాలా చక్కగా ఉంటుంది. ఏంటంటే, ఈలాగున నీవు చేసిన ఎడల, ఈలాగున నీవు చేసిన ఎడల భూమి మీద పరలోకాన్ని నీవు అనుభవిస్తావని ఉంది. When you do like this, you will experience heaven on earth. భూమి మీద పరలోకాన్ని అనుభవిస్తాం. అసలు ఇది చాలా మనకు వింతగా అనిపిస్తుంది, చాలా అసలు is it possible అనిపిస్తుంది. ఇది నిజమా, ఇది నిజమా, is it possible అనిపిస్తుంది. Why not? <laughs> Why not? It is possible because it is written in the word of God. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది అంటే అది పాసిబుల్ అని అర్థం. భూమి మీద పరలోకాన్ని మనం అనుభవించగలము అంటే అనుభవించగలము. Yes, you can have heaven in your house, you can have heaven at your home. ఇప్పుడు నరకాన్ని అనుభవించగలిగితే పరలోకాన్ని కూడా అనుభవించవచ్చు కదా. చాలామందికి తెలిసినంత నరకమే, బా నరకం నరకం నరకమే. పరలోకాన్ని ఎప్పుడైనా అనుభవించావా? కానీ అనుభవించగలవు, పరలోక రాజ్యాన్ని అనుభవించగలవు. కొన్ని బలాత్కారంతో కొన్ని స్టెప్స్ తీసుకుంటే తప్ప, కొన్ని ప్రాముఖ్యమైన కీలకమైన నిర్ణయాలు తీసుకొని పట్టుదలతో నీవు నిలబడితే తప్ప పరలోక రాజ్యాన్ని నువ్వు అనుభవించలేవు. అందుకే దీనికి పట్టు వదలని మొండి విశ్వాసం అని పేరు పెట్టా. మొండి విశ్వాసం అంటే ఆ మొండి విశ్వాసాన్ని ఉపయోగించకుంటే ఆ పరలోక రాజ్యాన్ని మనము అనుభవించలేము. పరలోక రాజ్యంలో ఏమేమి ఉన్నాయి? Whatever you need heaven has. Simple example చెప్తాను. సింపుల్ ఎగ్జాంపుల్, మనం అనుకుంటాం కొన్ని పరలోక రాజ్యం అంటే ఓన్లీ సంతోషము, సమాధానము, ఆనందము, రెక్కలు కట్టుకొని ఎగరడము, ఆరాధన, స్తుతి ఆరాధన, ఇది అనుకుంటాం. అంతకు మించి ఏం ఉండవు అనుకుంటాం. పరలోకంలో ఆకలి ఉండదు కానీ తినడం ఉంటుంది కదా. ఇశ్రాయేలుకు దేవుడు ఏ ఆహారాన్ని పెట్టాడండి? దేవదూతల ఆహారాన్ని పెట్టాడు ఇశ్రాయేలుకు. దేవదూతల ఆహారం మన్నా ఏంటండి? అది దేవదూతల ఆహారం. దాదాపు 15,000 మంది, 5,000 మంది పురుషులు అంటే మొత్తం అంతా క్యాల్కులేట్ చేస్తే మోర్ దాన్ 15,000 ఆఫ్ పీపుల్. 15,000 మంది ప్రజలు ఉన్నప్పుడు వారికి ప్రభువు వారికి రొట్టెలు, తర్వాత చేపలు, వారికి కావలసినంతగా వారికి సప్లై చేశాడు ప్రభు.
అక్కడేమి బేకరీ లేదు, అక్కడేమి ఫిష్ మార్కెట్ లేదు, ఫిష్ హోటల్ లేదు, ఏమి లేవు అరణ్యంలో, ఏమి లేవు. ఎక్కడి నుంచి వచ్చాయి అవి? జస్ట్ ఆలోచించండి. Bible is the true word of God. కొంచెం ఆలోచించండి, ఎక్కడి నుంచి వచ్చాయి? చేపలు ఎక్కడి నుంచి వచ్చాయి? రొట్టెలు ఎక్కడి నుంచి వచ్చాయి? రొట్టెలు చేసేదానికి ఆ యొక్క గింజలు ఎక్కడి నుంచి వచ్చాయి? పిండి ఎక్కడి నుంచి వచ్చింది? నూనె ఎక్కడి నుంచి వచ్చింది? 15,000 మందికి ఒకటేసారి భోజనం పెట్టాలంటే ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయి? పరలోక రాజ్యంలో నుంచి వచ్చాయి. పరలోక రాజ్యంలో నీకు కావలసిన, నీకు అవసరమైన ప్రతిదీ కూడా ఉంది. ప్రతిదీ కూడా ఉంది. పరలోక రాజ్యంలో ప్రతిదీ కూడా ఉంది. అంటే ఎక్కడ పరలోకంలో ఉందా? ఎన్ని మిలియన్ల, ఎన్ని కోట్ల కిలోమీటర్ల దూరం ఉంది పరలోక రాజ్యము అని? పరలోక రాజ్యం ఎక్కడ అంటే ప్రభు ఏమన్నాడు తెలుసా? పరలోక రాజ్యము మీలోనే ఉన్నది అన్నాడు. హల్లెలూయా. రాజ్యం ఎప్పుడైతుంది? ఒక రాజునప్పుడే రాజ్యం అవుతుంది. రాజు ఎక్కడ ఉంటే అక్కడ రాజ్యం ఉంటుంది. హల్లెలూయా. రాజు ఎప్పుడు ఒక్కడ రాడు, రాజు ఎక్కడ ఉంటే అక్కడ రాజ్యం. రాజాతి రాజు మన లోపలికి వచ్చేసాడు, మన లోపల ఉన్నాడు, మన ఆత్మలో ఆయన ఉన్నాడు. రాజ్యం అంతా మన లోపలే ఉంది, మన లోపలే ఉంది. Whatever you need for life and godliness, God has given us everything. సిలువ దగ్గర మన కొరకు దేవుడు ఏమేమి చేస్తాడు అన్నీ తెలుసుకోవాలండి. తెలుసుకుంటేనే మనం ఎదుగుతాం, తెలుసుకోకపోతే అసలు ఎదగం. If you don't know you cannot experience. నీకు తెలియకుంటే నువ్వు అనుభవించలేవు, నీకు తెలియకుంటే నీవు అనుభవించలేవు. ఇది స్పిరిచువల్ లా అన్నమాట. నీకు తెలియకుంటే నీవు అనుభవించలేవు. Whatever the spiritual blessing, if you don't know about it you cannot experience it. If you don't know about it you cannot experience it. ఒక ఆయన సేవ చేస్తున్నాడు, ఆయనకు పళ్ళ సమస్య ఉంది. తమిళనాడులో పళ్ళ సమస్య ఉంది. ఒకదాని తర్వాత ఒకటి ఏమండి వరుస పెట్టి వెంట్రుకలు రాలిపోయినట్లు పళ్ళన్నీ రాలిపోయాయి, పళ్ళన్నీ పోయాయి. డాక్టర్ చెప్పాడు మొత్తం మీ పళ్ళలో ప్రాబ్లం ఉందని, మొత్తం తీసేశారు. దేవుని యొక్క సన్నిధిలో కూర్చున్నాడు. ఇదేంటి ప్రభువా, పళ్ళు లేవు, ఏమి లేవు, నీకు పాటలు పాడాలి, నేను స్తుతించాలి, నీకు వాక్యం చెప్పాలి, నా దేవుడు ఇటువంటి వాడని నీ గురించి చెప్పాలి అని దేవుని యొక్క సన్నిధిలో కొంచెం బలాత్కారాన్ని ఉపయోగించినప్పుడు ఆయన ఏం చేశాడు తెలుసా? 32 క్రొత్త తెల్ల పళ్ళను ఆయన స్వాధీనం చేసుకున్నాడు. హల్లెలూయా. If you know then only you can experience, you will go for it. ఇది పలాని ఆశీర్వాదం నీకు అందుబాటులో ఉంది అంటే అప్పుడు నీవేం చేస్తావు? నువ్వు పోరాడుతావు, ముందుకెళ్తావు. సో కాబట్టి తెలుసుకోవాలి, సిలువ దగ్గర ఏం జరిగిందో తెలుసుకోవాలి. సిలువ దగ్గర దేవుడు నీ పేరు మీద ఏం రాయించాడో నువ్వు తెలుసుకోవాలి. నీ ఆస్తి ఏమిటో తెలుసుకోవాలి, నీ స్వాస్థ్యం ఏమిటో తెలుసుకోవాలి.
ఈ భూమి మీద పరలోకాన్ని అనుభవించడం అన్నటువంటిది నీకు ఏమండి, తిరిగి జన్మించినప్పుడు దేవుడు నీకు ఇచ్చినటువంటి హక్కు అది. We should experience heaven in our spirit, heaven in our soul. మనసులో, దేహములో కూడా పరలోకాన్ని అనుభవించాలి, కుటుంబంలో కూడా పరలోకాన్ని అనుభవించాలి అన్నటువంటిది దేవుని యొక్క చిత్తము. ఒక్కసారి టెస్ట్ చేసుకోండి, ఎక్కడ పరలోకం లేదో టెస్ట్ చేసుకోండి, వాడండి. బలాత్కార విశ్వాసాన్ని వాడండి, పట్టుదలను వాడండి. You can experience heaven. పరలోక రాజ్యము బలాత్కారుల చేత పట్టబడుచున్నది, సోమరుల చేత కాదు. బలాత్కారుల చేత పట్టబడుచున్నది. సో ఈ క్రమంలోనే మనం ఫైనాన్షియల్ విషయాల గురించి మనం మాట్లాడుతున్నాం, ఆర్థికపరమైన విషయాల గురించి మనం మాట్లాడుతున్నాం. ప్రియులరా, money issues are very very important. చాలా చోట్ల బోధించేదానికి ఇబ్బంది పడతారు. ప్లస్ ఎప్పుడు బోధిస్తారంటే, మాకు డబ్బులు ఇవ్వండి, వారికి డబ్బులు అవసరమైనప్పుడు మీరు డబ్బులు ఇవ్వండి, మీరు ఇస్తే దీవించబడతారని అప్పుడు డబ్బుల గురించి చెప్తారు, వాళ్ళకి అవసరమైనప్పుడు చెప్తారు. కానీ అవసరం ఉన్నా లేకున్నా ఫైనాన్షియల్గా దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది, మన గురించి ఏం చెప్తుంది, దేవుడు ఏమేమి చెప్పాడు, ప్రభు ఏమేమి వ్రాయించాడో, ఇవి మనము తెలుసుకోవాలి. అందుకే ప్రభు మనకు చాలా స్పెసిఫిక్గా ఇవన్నీ కూడా తెలియజేస్తున్నాడు. ఇవన్నీ తెలియజేస్తున్నాడు గనుక నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, we are going to experience them. Next step ఏంటి, we are going to experience them. మనము పొందుకొనబోతున్నాము, మనం పొందుకొనబోతున్నాం. We are going to experience, we are going to experience, we are going to experience, we are going to experience financial prosperity. Financial ప్రాస్పెరిటీని మనము అనుభవించబోతున్నాం. దాని ద్వారా దేవుని నామానికి మనము ఘనతను మనము ఆపాదించబోతూ ఉన్నాం. అన్నిటి యందు ఎల్లప్పుడూ సర్వ సమృద్ధి, అది దేవుని యొక్క చిత్తం. ఒక 10 లక్షలు, 20 లక్షలు, ఒక 50 లక్షలు, లేకపోతే కోటి రూపాయలు మీ అకౌంట్లోకి వచ్చిందంటే, మీ దగ్గర ఉందంటే ఎన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి ఒకసారి ఊహించండి. ఎన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. If you have sufficient money, 70% of problems will be solved without prayer. ప్రార్థన అవసరత లేకుండా, ఏమంటే ఏ అవసరత లేకుండా సింపుల్గా అలా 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 సాల్వ్ అయిపోతాయి. కొన్ని రిచ్ కంట్రీస్ ఉన్నాయి, కొన్ని రిచ్ కంట్రీస్ అక్కడ సువార్త చెప్తే ఏమంటారు తెలుసా? మాకు డబ్బులు ఉన్నాయి, రోగం వస్తే మేము డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఏమైనా అవయవం పూర్తిగా పాడైపోతే ఆ అవయవాన్ని మార్పించుకుంటాం, మాకేం కొదవా, ఏం కావాలంటే చేస్తాం, మాకు సఫిషియంట్ మనీ ఉంది. ఆ స్థాయిలో ఇప్పుడు అవిశ్వాసులైనటువంటి వారు, దేవుని ఆరాధించినటువంటి వారు ఎంత, ప్రభు ఏమన్నాడంటే ఒకసారి, ఈ విశ్వాసుల కంటే, దేవుని యొక్క పిల్లల కంటే లోకస్తులు చాలా చురుకుగా ఉన్నారు, చాలా తెలివిగా ఉన్నారు అన్నాడు ప్రభు. సో వారు సర్వసమృద్ధిని సంపాదించుకున్నారు, హాయిగా జీవిస్తూ ఉన్నారు. ఇక్కడ వరకు, భూలోకంలో వరకు హాయిగా జీవిస్తున్నారు. తర్వాత విషయము అది భయంకరమైన విషయం అనుకోండి.
బట్ ఇక్కడ వాళ్ళకంటే మించినటువంటి జీవితాన్ని మనం ఎందుకు జీవించలేము? దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? సఫర్గమ్మంటున్నాడా? నేను మరలా చెప్తున్నాను చూడండి, బాగా గుర్తించుకోండి. ఇది మీరు 10 చెవులతో వినండి, మీ హృదయంలో ఇవి లోతుగా నాటబడును గాక. దేవుడు బైబిల్లో క్రొత్త నిబంధనలో చెప్పిన శ్రమలన్నీ ఏవి అంటే సువార్త నిమిత్తము మనుషుల ద్వారా వచ్చే శ్రమలు. డబ్బు తక్కువై వచ్చే శ్రమలు కాదు, రోగము వలన వచ్చే శ్రమలు కాదు, ఇంక వేరే ఇతరత్ర సమస్యల గురించి దేవుడు చెప్పలేదు. అవి no, you should not compromise with them. వాటిని టాలరేట్ ఏమాత్రం కూడా చేయకూడదు. ఒక రకమైన సమస్యలు అవి ఎప్పుడు వస్తూనే ఉంటాయి, వస్తుంటాయి, పోతూ ఉంటాయి, అంతే. అవి సువార్త నిమిత్తము మనుషుల ద్వారా వచ్చే శ్రమలే శ్రమలు, బైబిల్ పరమైన శ్రమలు. మిగిలినవన్నీ శ్రమలు కాదు. వాటిని జయించాలి, వాటిని ఉంచకూడదు, వాటిని మీ జీవితంలో భూతద్దం పెట్టి వెతికినా కూడా కనిపించకూడదు. మీ వంశ వృక్షములో నీ నుంచి ఆర్థికపరమైనటువంటి దీవెన ఆరంభం కావాలి. ఆమె నన్ను చెప్పినటువంటి వారి యొక్క జీవితంలో ఇది కలుగును గాక. హల్లెలూయా. మీ వంశవృక్షంలో మీతో మీ వరకు పేదరికాన్ని మీరు అనుభవించారేమో కానీ మీ నుండి ఆర్థికపరమైన ఆశీర్వాదాన్ని మీరు అనుభవించాలి. యెహోవా ఆశీర్వాదము దరిద్రతనివ్వదు, పేదరికాన్ని ఇవ్వదండి, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. యేసుక్రీస్తు ప్రభు ఆయన చెప్పారు, ఆయన ఒక మార్గాన్ని చూపించారు. ఏంటో తెలుసా? ఆ దేవుని యొక్క పద్ధతిలో, దేవుని యొక్క మార్గంలో ఏ రీతిగా మనము ధనవంతులు మనము కావాలి, ఏ రీతిగా మనం ధనవంతులము అవ్వచ్చు అని ప్రభు చెప్పారు. ఏ రీతిగా? విత్తుట కోయుట ద్వారా. విత్తుట కోయుట ద్వారా ధనాన్ని దేవుడు ఏమని చెప్పాడు? విత్తనము అన్నాడు. The money that we give, the offerings that we, మనం ఇచ్చే కానుకలు, మనం ఇచ్చే అర్పణలను దేవుడు ఏమన్నాడంటే అవి విత్తనాలు అన్నాడు. సో విత్తనాలను మనము విశ్వాసముతోనూ విధేయతతోనూ మనము దేవుని యొక్క రాజ్యంలోనికి మనము విత్తి, మనము కొన్ని విషయాలు మనం చేసినప్పుడు ఆ విత్తిన విత్తనానికి ఖచ్చితంగా నూరంతల పంటను కోసుకుంటామని దేవుడు చెప్పాడు. విత్తిన ప్రతివాడు నూరంతల పంటను ఇహలోకమందు కోసుకుంటాడని చెప్పాడు. మనము స్పష్టంగా మనము చాలా వారాలుగా మనం ఆ భాగాన్ని చూస్తూ మనం వస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే మనం పంట కోసే క్రమంలో నూరంతల పంటను మనము కోసుకోవాలి అంటే మనము దేవదూతలు కలిసి మనము పంటను కోసుకోవాలి. మీకు చూపించాను, మత్తయి సువార్త 13వ అధ్యాయం చూపించాను. కోత కోయువారు ఎవరు అంటే దేవదూతలు. కోత కోయువారు దేవదూతలు అంటే ప్రియులారా, పంట కోత విస్తారంగా ఉన్నది, పనివారు కొద్దిమందే ఉన్నారు.
పనివారు కొద్దిమంది, కోత కోసుకునేవారు కొద్దిమంది ఉన్నారు. ఇంకో యాంగిల్లో చెప్పాలి అంటే దేవదూతలకు సహకరించేవారు కొద్దిమందే ఉన్నారు. వారికి తెలియడం లేదు ఎలా కోసుకుంటారు. ఎప్పుడైనా కోత కోసుకున్నది షార్ప్ ఇన్స్ట్రుమెంట్తో. ఎలా మనం కోత కోసుకుంటాము అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఉపయోగించుకొని, మన నోటిని ఉపయోగించుకొని. మీకు చూపించాను, యాకోబు రాసినటువంటి పత్రికలో చెప్తాడు, ఆ ధనము, ఆ కూలి అంట, ధనము మొరపెడుతుందంట, ధనము అరుస్తూ ఉందంట, ధనము అరుస్తుందంట. ఎవరిని చూసి అరుస్తుందంట? ఎవరిని చూసి కేకలు వేస్తుందంట? సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా వైపు చూచి ధనం అరుస్తుందంట. ఏంటంటే నేను రాంగ్ ప్లేస్లో ఉన్నాను, I'm in wrong hands, I'm in wrong place. నేను ఉండవలసింది ఈ ధనవంతుని ఇంటిలో కాదు, నేను ఉండవలసింది నా కొరకు పనిచేసినటువంటి కూలివాని ఇంటిలో ఉండాలి అని ధనము మొరపెడుతుందంట. ఆ మొర సైన్యములకు అధిపతి అయిన యెహోవా చెవిలోనికి వెళ్ళిందంట. ధనానికి నోరుందని బైబిల్ చెబుతుంది. బైబిల్ ఏం చెప్తుంది అంతే. ధనానికి రెక్కలు ఉన్నాయని బైబిల్ చెబుతుంది. ప్రవాహములే, దేవుడు అంటాడు, ప్రవాహములే, నీటి ప్రవాహములే జనుల యొక్క ఐశ్వర్యాన్ని నీ దగ్గరికి రప్పిస్తానన్నాడు దేవుడు. అసలు ఒక వ్యక్తిని ఎట్లా దేవుడు దీవించగలడు, ఆర్థికంగా ఎట్లా దీవించగలడో తెలుసుకోవాలంటే ఒక్కసారి సొలొమోను గురించి చదవండి. సొలొమోను గురించి చదవండి. అడవి పువ్వుల గురించి మాట్లాడుతున్నప్పుడు ప్రభు ఎవరితో పోల్చాడు? ఎవరితో పోల్చాడండి? బాప్తిసం ఇచ్చి యోహానుతో పోల్చలేదు, ఎందుకంటే ఆయన వేసుకున్న బట్టలు వేరే. ఎవరిని పడితే వాళ్ళతో పోల్చలేదు, బెస్ట్ వ్యక్తితో పోల్చాడు. దేవుని యొక్క జాబితాలో ఫస్ట్ ర్యాంకర్స్ ఉన్నారు కొన్ని కొన్ని విషయాల్లో. మోషే గురించి ఏమన్నాడు? భూమి మీద మోషే అంత సాత్వికుడు లేడు అన్నాడు. నా ఇల్లంతటి మీద నమ్మదగిన వాడు అన్నాడు. అట్లా బలవంతుడు, అట్లా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు టాపర్స్ ఉన్నారన్నమాట. అలా ఐశ్వర్యములో, రాజసములో, వైభవములో సొలొమోనుకు మించినటువంటి వ్యక్తి లేరు. సొలొమోను బట్టలను ఎలా ఉంటే ఊహించండి. అడవి పొలం చూసి సొలొమోను కూడా వీటికంటే తక్కువే అన్నాడు. తక్కువ అని ఏం చెప్పాడు? మీరు అడవి పూల కంటే శ్రేష్ఠులు అన్నాడు. ఒకసారి ఆలోచించండి. ఒకవైపు సొలొమోను చూపిస్తా ఉన్నాడు, ఇంకోవైపు అడవి పూలను చూపిస్తున్నాడు. ఈ ఇద్దరిని కంపేర్ చేస్తూ ఎవరి గురించి మాట్లాడుతున్నా అంటే మన గురించి మాట్లాడుతున్నాడు. మీరు అడవి పువ్వుల కంటే శ్రేష్ఠులు కారా? అడవి పువ్వులు సొలొమోను పైన ఉన్నాయి, మీరు అడవి పువ్వుల పైన ఉన్నారు.
నువ్వు అడగకపోయినా నీకు ఐశ్వర్యాన్ని ఇస్తాను అని అన్నాడు దేవుడు. ఒక్క మాట అన్నాడు అంతే. ఏమి ఐశ్వర్యం అండి అది, ఏమి ఐశ్వర్యం అండి అది. ఎందుకు రాయించాడంటారు అదంతా? కుడి చేతిలో దీర్ఘాయువు, ఎడమ చేతిలో ధన ఘనత. ఇంకేం కావాలి మనిషికి? ఆయన కుడి చేతిలో దీర్ఘాయువు అంట, ఎడమ చేతిలో ధన ఘనత అంట. ధనము ఉందంట, ఘనత ఉందంట. What do we need? So money started crying, I am in wrong hands, I am in wrong hands, I am in wrong hands అని మనీ అరుస్తుందంట. నేను తప్పుడు ఇంట్లో ఉన్నాను, నేను ఉండకూడని చోట నేను ఉన్నాను. ఈనాడు భూమి మీద నుంచి భూమి మొరపెడుతుంది తెలుసా? భూమి మొరపెడుతుంది, నీళ్లు మొరపెడతాయి, రక్తం మొరపెడుతుంది. రక్తానికి వాయిస్ ఉంది. మనకు వినపడితేనే వినపడినట్టు కాదు, మనది ఎంత లిమిటెడ్ అండి. మనిషి పతనం తర్వాత మన సెన్సెస్ అన్నీ లిమిట్ అయిపోయాయి, భౌతిక ప్రపంచానికి ఇంకా పరిమితం అయిపోయాయి అన్నమాట. కయ్యను అనుకున్నాడు, మా తమ్ముని చంపేస్తే పని అయిపోయిందిలే అనుకున్నాడు, చంపేశాడు. భౌతికంగా కనిపించడం లేదు, చంపేశాడు, రక్తం కాల్చాడు, రక్తం కార్చాడు. ఎక్కడ నీ తమ్ముడని ప్రభు వచ్చి అడిగాడు. అడిగితే నేనేమన్నా ఏమి నేను జీతగానా నేనేమన్నా అన్నాడు అనమాట. నీ తమ్ముని రక్తము నాకు మొరపెట్టుతా ఉన్నది, నీ తమ్ముని రక్తం నాకు మొరపెడుతున్నది. రక్తము మాట్లాడుతుంది. హేబెలు రక్తం మాట్లాడిందంట, యేసుప్రభు రక్తం కూడా మాట్లాడుతుందంట. ఈరోజు జాగ్రత్తగా ఆలోచించండి, డబ్బుకు వాయిస్ ఉంది. Money has a voice, money has a voice. That means your harvest has a voice. నీవు విత్తన విత్తనానికి స్వరం ఉంది. ఆ విత్తనం ఫలించినప్పుడు ఆ యొక్క పంటకు కూడా వాయిస్ ఉంది. ఆ వాయిస్ దేవునితో మాట్లాడుతూ ఉంది. ప్రభువా నేను పలాని చోట ఉండాలి, ప్రభువా నేను అనంతపురం ఫెయిత్ చర్చికి వెళ్ళాలి, ప్రభువా నేను పలాని ఇంటిలో ఉండాలి, ప్రభువా నేను పలాని వారి అకౌంట్లో ఉండాలి అని డబ్బు దేవునికి మొరపెడుతుందంట. ఇది మన సెన్సెస్తో మన ఇంటెలిజెన్స్తో మనం ఆలోచిస్తే ఏంది అది, తిక్క తిక్కగా పిచ్చి పిచ్చి అనిపిస్తుంది మనకు. స్క్రిప్చర్, దేవుని యొక్క వాక్యం. సో చదివి ధ్యానించండి, పరిశుద్ధాత్మను అడగండి, ప్రభు ఇది కరెక్టేనా అని అడగండి. కూలి మొరపెడుతుందంట, ఆ మొర దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చిందంట. సో కూలి మొరపెట్టింది. తర్వాత దేవుడు యాక్షన్ తీసుకునే ముందు ఏమంది తెలుసా? కూలి వారు కూడా మొరపెట్టారు. డబ్బు మొరపెట్టాలి, ఆ భూమి మీద ఇద్దరు ఏకీభవించాలి ఏది జరగాలన్నా కూడా.
కాబట్టి కూలి మొరపెట్టాలి. నీవు మౌనంగా ఉంటే సరిపోదు, నీవు కూడా మొరపెట్టాలి. కూలివారు కూడా మొరపెట్టారంట. ఏమంటే, ప్రభువా నేను విత్తనాన్ని విత్తాను, నాకు పంట రాలేదు, నా పంట నాకు కావాలయ్యా, నా పంట నా దగ్గర లేదు, నా పంట నాకు కావాలి. I claim my harvest, I demand my harvest in the name of Jesus. This is my right. నా హక్కు, నా జీతం నాకు రావాలి, నా యొక్క స్వాస్థ్యం నాకు రావాలి, నా పంట నాకు రావాలి, నూరంతల పంట నాకు రావాలి అని చెప్పి కూలివారు మొరపెడుతుంటే, ఓవైపు కూలి యొక్క మొర, ఒకవైపు ధనం యొక్క మొర, మరొక వైపు ఈ యొక్క పని చేసినటువంటి వారి యొక్క మొర, ఈ రెండు మొరలు యెహోవా సన్నిధిలో చొచ్చినప్పుడు ప్రభువు చెప్పాడు, yes I'm about to act అన్నాడు. నేను కార్యం చేయబోతున్నాను అని మాట్లాడతాడు దేవుడు. నేను యాక్షన్ తీసుకుంటాను. ఏం చెప్తాడు? మీ డబ్బును నేను ట్రాన్స్ఫర్ చేస్తాను అంటాడు దేవుడు. మీ డబ్బు నేను ట్రాన్స్ఫర్ చేస్తాను అంటాడు. అంటే ప్రియులరా, నీది, నీకు సంబంధించింది ఏదైనా సరే నీ దగ్గరకు వచ్చి తీరాల్సిందే, నీ దగ్గరకు వచ్చి తీరాల్సిందే. సో మనము ఆ రీతిగా మనము కేకలు వేసి, ఆ రీతిగా కేకలు వేసి అంటే మామూలు అరవడం అని కాదన్నమాట. డిమాండ్ చేయడం, ఇది నాది ప్రభువా, ఇది నాదే పట్టుదలతో. గుడ్డి భిక్షకుడు ఎలా అడిగాడు? దావీదు కుమారుడా నన్ను కరుణించు అని అడిగాడు. ఏ నోరు మూసుకున్నారు ప్రక్కన వాళ్ళంతా. ప్రభు కూడా దాటి వెళ్ళిపోయాడు. దాటి వెళ్ళిపోతే ఇది ఆయన చిత్తం కాదేమో అని అనుకోలేదు, చిత్తం కాదులే అని అనుకోలేదు. కానీ ఇంకా కేకలు పెంచాడు, కేకలు వేశాడు, కేకలు వేశాడు. ఆ కేకలు యేసు ప్రభు చెవులోకి వచ్చాయి. ఆగిపోయాడు. ఏం కావాలి నీకు అన్నాడు. ఈరోజు నీవు కూడా నీ పంటను గురించి నీవు మాట్లాడాలి, నీవు మాట్లాడాలి, ఆయన చెవులలో చొచ్చాలి. సో అక్కడ వాడబడినటువంటి పదం ఏంటి? ఎల్రోయి కాదు, యెహోవా షమ్మా కాదు, ఎల్షదాయి కాదు, సైన్యములకు అధిపతి, the lord of host. సైన్యములు అంటే ఏంటో తెలుసా? రెండు సైన్యాలు ఉన్నాయి. ఒకటి దురాత్మల సైన్యము, రెండవది దేవదూతల సైన్యం. హల్లెలూయా. దురాత్మల సైన్యము, దేవదూతల సైన్యం. మన చుట్టూ 30 దయ్యాలు ఉంటాయి. ఏమండి, 70 మంది దేవదూతలు ఉన్నారు మన చుట్టూ. మన చుట్టూ 30 దయ్యాలు ఉంటే 70 మంది దేవదూతలు ఉన్నారు. హల్లెలూయా. కానీ ఈనాడు చాలా బోధల్లో దేవుడు దయ్యం గురించి చెప్తారు, కొన్ని బోధల్లో దయ్యం గురించి ఎక్కువ మాట్లాడతారు. కానీ అసలు 70 మంది ఉన్నటువంటి, అంటే అసలు ముప్పావు భాగం ఉన్నటువంటి దేవదూతల గురించి ఎవరు ఎక్కడ పెద్దగా మాట్లాడు. నేను కూడా పెద్దగా ప్రసంగాలు చేయలేదు. నేను తెలుసుకున్న తర్వాత ప్రభువును సన్నిధిలో నేను అడిగాను, ప్రభు లార్డ్ I'm sorry, ఎందుకు నేను ఇంతగా దీన్ని అసలు నెగ్లెక్ట్ ఎట్లా చేశాను? నేను నెగ్లెక్ట్ అంటే మనం విన్నటువంటి కొన్ని రకాల బోధలు అన్నమాట. దేవదూతలు అంటే మనకు దయ్యాలు కనిపిస్తాయి, వాళ్ళు దేవదూతలా కనిపిస్తారు, ఇలా రకరకాల పిచ్చి పిచ్చి బోధల వలన కొన్నిసార్లు మనం వాటి గురించి ఎందుకు వచ్చినా గొడవలే అబ్బా అని చెప్పేసి మనం దాని గురించి ఫోకస్ చేయలేదు. కానీ ఇప్పుడు చదువుతూ ఉంటే కోత కోయవారు దేవదూతలు అన్నాడు. దేవదూతల్లో ఎన్ని రకాలు ఉన్నారంటే, ఎన్ని రకాల దయ్యాలు ఉన్నాయో ఏమంటే అంతకంటే 3 రెట్లు అధికమైనటువంటి రకాలైనటువంటి దేవదూతలు ఉన్నారు. ఎన్ని దయ్యాలు ఉన్నాయో తెలుసా మీకు? అబ్బబ్బబ్బబ్బా, they are so real అండి. Demonic spirits are so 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 real. They are very very real. నీవు ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను అన్నది ఎంత నిజమో, ఎంత నిజమో, మన చుట్టూ కూడా ఏమండి అనేక వేల లక్షల దయ్యాలు ఉన్నాయన్నది కూడా అంతకంటే నిజం. నిజమండి, అంతకంటే నిజం. కానీ వాటికంటే ఇంకా ఎక్కువగా దేవదూతలు కూడా మన మధ్యలోనే ఉన్నారు. ఆత్మల వివేచన వరం అని ఒక వరం ఉంది, 9 వరాలు. ఆ వరం కొరకు బాగా ప్రార్థన చేయండి. ప్రభువా, నా ఆత్మీయ నేత్రాలు తెరవండి. ప్రియులరా, if your eyes are not opened to the word of God and to the realms of the spirit, ఆత్మీయ మండలాన్ని నీవు చూడలేకుంటే ఈ లోకములో మాత్రం నువ్వు ఖచ్చితంగా మోసపోతావు. ఆత్మీయ మండలంలోకి నువ్వు చూడగలగాలి. ప్రతి సమస్యకు రూట్స్ ఎక్కడ ఉంటాయి తెలుసా? ఆత్మీయ మండలంలో ఉంటాయండి. ప్రతి సమస్యకు రూట్స్ ఇక్కడ కాదు ఉండేది, మనకు కనిపించేది కాదు. ఇప్పుడు చెట్టు మనకు బయట కనిపిస్తుంది, వేర్లు మనకు కనిపించవు. ప్రతి సమస్యకు వేర్లు ఎక్కడ ఉంటాయి తెలుసా? ఆత్మీయ మండలంలో ఉంటాయి. ఆత్మీయ మండలంలోనికి మనం చూడలేకుంటే అసలు we will lose so much, we will lose so much. యేసు ప్రభువునకే అది ఎంత అవసరమైందో తెలుసా? ఆయన ప్రార్థన గురించి మాట్లాడితే ఆయన అంటాడు, తండ్రి ఏది చేయుట నేను చూస్తానో అదే చేస్తాను, అలాగే చేస్తాను, తండ్రి చెప్పినట్టు నేను బోధిస్తున్నాను. అంటే ఏం జరుగుతుంది? తండ్రి కనిపించడంలా, ఎవరు కనిపించడంలా? యేసయ్య కనిపిస్తున్నాడు తండ్రి. యేసు ప్రభు గురించి నేను గడిచినటువంటి వారంలో నేను చెప్పాను. యేసు ప్రభు యొక్క జన్మం గురించి ఏమంటే దేవదూతలు వచ్చి అనౌన్స్మెంట్ ఇచ్చారు. అంతవరకు ప్రవక్తలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు కొన్ని వేల సంవత్సరాలుగా. దేవదూత చేత అనౌన్స్మెంట్ ఇప్పించారు, దేవదూత చేత మరియా దగ్గరికి మరి సమాచారాన్ని పంపించాడు, దేవదూత చేత ఆ శిశువును చంపకుండా భద్రపరిచాడు, దేవదూత చేత ఏమండి యోసేపు మరియమ్మలు విడిపోకుండా ఆ యొక్క కుటుంబాన్ని దేవదూత ద్వారా కట్టాడు, దేవదూత ద్వారా యేసు ప్రభు నడిపించారు. యేసు ప్రభు పరిచర్యలో ఉపవాసం చేస్తున్నప్పుడు దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారంట. యేసు ప్రభు గెత్సెమనే తోటలో వచ్చినప్పుడు దేవదూత వచ్చి ఆయనను బలపరిచాడు అంట. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆ యొక్క సమాధి బయట ఉన్నటువంటి రాయిని పొర్లించేదానికి దేవదూత వచ్చాడు. యేసు ప్రభు ఆరోహణమై వెళ్ళేటప్పుడు దేవదూతలు వెళ్ళారు. తిరిగి రాబోతున్నాడు, ప్రధాన దూత శబ్దముతో ఆయన మరలా ఆయన రాబోతున్నాడు. చూడండి, యేసు ప్రభు చుట్టూ ఎప్పుడు కూడా దేవదూతలు ఉంటారు. సీఎం ఎప్పుడైనా ఒక్కరున్నట్టు మీరు చూసారు? ఎప్పుడైనా బయట అఫీషియల్గా పనికి వస్తే ఒక్కడున్నట్టు చూసారు మీరు? ఇంపాసిబుల్. ప్రోటోకాల్ ఒప్పుకోదు, అదే ప్రోటోకాల్ ఒప్పుకోదు. ఇన్ the same way In the same way, రాజు ఎక్కడుంటే అక్కడే రాజ్యం, రాజు ఎక్కడుంటే అక్కడ సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా. యేసు ప్రభువు ఎప్పుడు కూడా చూడండి, ఆయన అనుభవాలు స్పిరిట్ రెల్మ్లోకి చూడగలుగుతున్నాడు. దేవదూతల పరిచర్యను యేసు ప్రభు పొందుకున్నాడు. దేవదూతల పరిచర్యను పొందుకున్నాడు. యేసు ప్రభుకే దేవదూతల పరిచర్య అవసరమైనప్పుడు మనకు అవసరం. మనకు వాక్యం ఉంటే చాలు, వాక్యం ఉంటే చాలు. ఏ వాక్యం, ఆ వాక్యం చెప్తుందండి. ఆ వాక్యం ఎంతమంది మోసపోతున్నారు తెలుసా? మేము వాక్యమే బా, వాక్యమే బా, వాక్యమే వాక్యమే అంటున్నారు. అంటే వాళ్ళ అర్థం ఏంటంటే, మేము అక్షరాలు మాత్రమే చదువుతాము, అనుభవాలు మాకొద్దు. అక్షరాలు మాత్రమే చదువుతాము, దర్శనాలు వద్దు, కళలు వద్దు, అనుభవాలు వద్దు, మేము ఆత్మీయంలోకి చూడము, దయ్యాలు లేవు అన్నట్లు జీవిస్తుంటారు. దయ్యాలు లేవు అన్నట్లు జీవిస్తున్నారు. నువ్వు లేవు అన్నంత మాత్రం నిన్ను వదిలిపెట్టాడు వాడు. నువ్వు ఉన్నాడు అని నమ్మినా వదిలిపెట్టాడు, లేవు అన్నా వదిలిపెట్టాడు. మనిషి అంటేనే వానికి హేట్రేడ్, వాడు వదిలిపెట్టాడు. You should know about him, you should be able to see him. At least వాడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు గుర్తించాలి. వాడు నీతో మాట్లాడుతున్నప్పుడు నీవు గుర్తించాలి. రెండవది, ఎవరి ద్వారా అయినా వాడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు గుర్తించాలి. ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోండి. నీతో సాతాను మాట్లాడుతున్నప్పుడు నువ్వు గుర్తించాలి. రెండవది, ఎవరి ద్వారా అయినా సాతాను నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు గుర్తించాలి. నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు గుర్తించాలి. గుర్తించకుంటే ఏమవుతుంది? మోసపోతావు. You will be deceived. When you will be deceived, then next step will be destruction. If you are deceived, then you will be destroyed. నాశనం కాకూడదంటే మోసగించబడకూడదు. మోసగించబడకూడదంటే సాతాను గుర్తించాలి. సాతాను ఎలా మాట్లాడతాడు? సాతాను నీతో నేరుగా మాట్లాడినప్పుడు గుర్తించాలి. కొన్నిసార్లు సాతాను వేరే వాళ్ళ ద్వారా మాట్లాడతాడు. వేరే వాళ్ళ ద్వారా మాట్లాడతాడు. మాట్లాడేటప్పుడు ఇది మనిషి కాదు, ఇది సాతాను, ఇది దయ్యం అని గుర్తించాలి. ఒక మనిషి ఎవరైనా కావచ్చు, సేవకుడైనా కావచ్చు, విశ్వాస అయినా కావచ్చు, భర్త అయినా కావచ్చు, భార్య అయినా కావచ్చు, ఈవెన్ పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, ఇన్లాస్ కావచ్చు, వాళ్ళు ఎవరైనా కావచ్చు. ఈ నిమిషము దేవుని ద్వారా వాడబడి మరో నిమిషమే దయ్యం ద్వారా వాడబడగలరు అన్నమాట. పేతురు దగ్గర మనం చూసాం కదా, యేసుప్రభు మెచ్చుకున్నాడు, సీమోనా నీవు ధన్యుడవు, రక్తమాంసములు నీకు బోధించలేదు, పరలోకముందు నా తండ్రి నీ ద్వారా మాట్లాడాడు. మరుక్షణం ఏమన్నాడు తెలుసా? సాతానా నా వెనక్కి పో అన్నాడు. ఎవరితో చెప్పాడు? పేతురుతో చెప్పాడు, సాతానా నా వెనక్కి పో అంటే పేతురు ద్వారా, పేతురు కాదు మాట్లాడేది, సాతాను మాట్లాడుతున్న యేసుప్రభు గుర్తించాడు.
ఇలా అసలు మనం గుర్తించకపోతే ఏమవుతుంది అన్నయ్య? మనం అనేక మంది మనుషులతో మనం ప్రతిరోజు మాట్లాడుతుంటాం. మనుషుల ద్వారా సాతాను నీతో మాట్లాడతాడు. కొన్నిసార్లు కొన్ని విషయాలు this is demon అని మనం వెంటనే గుర్తుపడతాం. సో నీ ఆలోచనలో అపవాదిని నువ్వు గుర్తించాలి. నీ ఆలోచనలలో అపవాదిని నీవు గుర్తించాలి. వాడు మాట్లాడేది, వాడి మాటలు ఆలోచనలాగా నీ మనసులో ప్రత్యక్షమవుతాయి. వాడి మాటలు, అపవాది యొక్క మాటలు నీ మనసులో ఆలోచనలాగా ప్రత్యక్షమవుతాయి. అందుకే ప్రతి ఆలోచనను మనము గమనించాలి, గుర్తించాలి. మన మనసు మీద మనము ధ్యానం ఉంచుకుంటే, మనం ఏం ఆలోచిస్తున్నామో ధ్యానం ఉంచుకుంటే, ఒకవేళ మన మనసును గాలికి వదిలేసాము అంటే సాతానుకు మనం ద్వారం తెరిచాము అన్నమాట. We should be able to see into the realms of the spirit. ఆత్మీయ మండలంలోనికి మనము చూడగలగాలండి. దేవుడు మనందరి కొరకు దేవదూతలు నియమించాడు. దేవదూతలు నియమించాడు. పుట్టినప్పుడే దేవదూతను మన కొరకు ఇచ్చాడు. హల్లెలూయా. రక్షించబడినప్పుడు దేవదూతల సంఖ్య ఇంకా పెరుగుతుంది, పెరుగుతుంది. మీకు ఒక విషయం తెలుసా? మనకు ఇవ్వబడినటువంటి దేవదూత, నీ దేవదూతను ఎప్పుడైనా చూసావా? నీతో 24 గంటలు ఉంటాడు ఆయన. 24 గంటలు ఉంటాడు నీతో. He'll be with you. నువ్వు చనిపోయినప్పుడు ఏమండి, అప్పుడు వెళ్ళి దేవునికి అప్పగిస్తాడనమాట. ప్రభువా, నా పని అయిపోయింది, ఈ ఈ ఈ మనిషి చనిపోయాడు, నా అసైన్మెంట్ అయిపోయిందని దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి ఏమంటే మొత్తం అంతా సబ్మిట్ చేస్తాడనమాట. ప్రాజెక్ట్ ఇదంతా చేసిందంతా కూడా సబ్మిట్ చేస్తాడు. ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుందన్నమాట పరలోకంలో. అందుకే కదా మనుషుడు పలికే ప్రతి వ్యర్థమైన మాటకు విమర్శ దినమున లెక్క అప్పగించవలసి వస్తుంది. దేవదూతలు అంటే పాజిటివ్ థింగ్స్ రికార్డ్ చేస్తారు, నెగిటివ్ థింగ్స్ రికార్డ్ చేస్తారు, రెండు రికార్డ్ చేస్తారు. అవన్నీ కూడా నీ పేరు మీద అవి నమోదు చేయబడతాయి. If you use the blood of Jesus, యేసు రక్తాన్ని నువ్వు వాడితే ఏమవుతుందంటే నెగిటివ్ రిపోర్ట్ అంతా భూమి మీద ఉండగానే మొత్తం అంతా క్యాన్సిల్ అయిపోతుంది. Hallelujah, hallelujah. You need not be afraid, you need not be afraid. So నీకు ఇవ్వబడినటువంటి ఏంజల్, నీ దేవదూత గురించి కూడా నీవు తెలుసుకోవాలి. నీ దేవదూత అచ్చం నీలాగానే ఉంటాడు. గొంతు కూడా, నీ దేవదూత గొంతు కూడా నీలాగానే ఉంటుందట.